హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి నేను ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి డిస్కస్ చేయాలనుకుంటున్నాను. ఏంటంటే సర్వైకల్ క్యాన్సర్ అని ఈ మధ్యకాలంలో బాగా వినబడుతుంది. సో దాని గురించి నాకు తెలిసింది నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటి ఈ సర్వైకల్ క్యాన్సర్, ఏంటి అసలు, ఎలా వస్తుంది, లేడీస్కే ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది అనే దాని గురించి నేను మీతో డిస్కస్ చేస్తానండి. ఈ సర్వైకల్ క్యాన్సర్ నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి, దీని గురించి ఏమైనా టెస్ట్లు ఉన్నాయా అనే దాని గురించి చూద్దాము. ఫస్ట్ అయితే సర్వైకల్ క్యాన్సర్ అసలు అంటే ఏంటి, ఎందుకు వస్తుంది చూద్దాం. గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అన్నమాట. క్యాన్సర్ అనేది గర్భాశయ ముఖద్వారంలో స్టార్ట్ అవుతుంది. గర్భాశయ ముఖద్వారంలో స్టార్ట్ అయ్యి చివరికి శరీరంలోని మిగిలిన భాగాలన్నిటికీ కూడా వ్యాపిస్తుందన్నమాట. స్త్రీలందరికీ కూడా గర్భాశయ క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉన్నప్పటికీ ఇది 30 ఏళ్ళు పైబడిన మహిళల్లో ఎక్కువగా కనిపిస్తుంది. దీనికి అత్యంత సాధారణ కారణం వచ్చి HPV virus అని ఒకటి ఉంటుంది. ఏంటంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్. ఈ వైరస్ కారణంగానే అది శరీరంలోకి ప్రవేశించి క్యాన్సర్గా మారుతుందన్నమాట. సర్వైకల్ క్యాన్సర్ ఎలా సంక్రమిస్తుంది అంటే, ఈ క్యాన్సర్ వచ్చేసి అంటువ్యాధి కాదు, అలాగే వంశపారంపర్యం కూడా కాదు. సో ఈ వ్యాధి వచ్చేసి లైంగిక సంపర్కం ద్వారా, అలాగే HPV అనే వైరస్ ద్వారా ఆ శరీరంలోకి ప్రవేశించడం వల్ల ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది వస్తుందండి.
క్యాన్సర్లపై అవగాహన లేకపోవడం వల్లే ఇలా ఎంతోమంది జీవితాలు నిజంగా శాపంగానే మారిపోతున్నాయి. సో మహిళలు కూడా వీటి బారిన పడి చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇదే సర్వైకల్ క్యాన్సర్ అండి. దీనికి సంబంధించిన టీకాలు,
టెస్టులు అన్నీ కూడా అందుబాటులో ఉన్నప్పటికీ కూడా మనకి ఈ అవగాహన లేకపోవడం వల్ల చాలామంది బారిన పడుతున్నారు. అందుకే కేంద్రం కూడా ఈ మధ్యలో బడ్జెట్లో ఒక ప్రకటన చేసిందండి ఈ సర్వైకల్ క్యాన్సర్ గురించి. ఫస్ట్ ఈ HPV కారణంగా వ్యాధి ఎలా సోకుతుందో చూద్దాం.
ఈ వైరస్ అనేది శరీరంలోకి ప్రవేశించిన తర్వాత అభివృద్ధి చెందడానికి దాదాపుగా ఒక 15 నుంచి 20 ఏళ్ళు పడుతుంది. కానీ రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న మహిళల్లో బిలో 10 ఇయర్స్లోనే క్యాన్సర్ యొక్క కణాలు అభివృద్ధి చెందుతాయన్నమాట.
ఎక్కువ మంది భాగస్వాములతో లైంగికంగా పాల్గొనడం, అలాగే అతిగా గర్భనిరోధక మాత్రలు అనగా అబార్షన్స్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ కానీ మెడిసిన్స్ కానీ వాడడం, సో అలాగే ధూమపానం, ఆల్కహాల్ ఇలాంటివి కూడా ఒక కారణం అవ్వచ్చండి. ఇప్పుడైతే ఫస్ట్ క్యాన్సర్ సోకిన వారిలో ఎలాంటి లక్షణాలు బయటపడతాయి అనేది చూద్దాము. ఫస్ట్ వచ్చేసి పీరియడ్స్ టైంలో బ్లీడింగ్ అనేది నార్మల్ డేస్ కన్నా ఎక్కువగా అవ్వడం, అలాగే సెక్సువల్గా ఇంటర్ కోర్స్ జరిగిన తర్వాత బ్లీడింగ్ అవ్వడం, అలాగే మోనోపాజ్ అంటే
ఒక 45-50 ఇయర్స్ వచ్చిన తర్వాత పీరియడ్స్ అనేవి ఆగిపోతాయి కదా, ఆ టైంలో కూడా మధ్య మధ్యలో బ్లీడింగ్ అవుతూ ఉండడం, అలాగే వాసనతో కూడిన వెజైనల్ డిశ్చార్జ్, అలాగే వెజైనా దగ్గర నొప్పి, మంటగా అనిపించడం, పొత్తి కడుపులో నొప్పి, బరువు తగ్గడం ఉన్నట్టుండి, నీరసం,
మోషన్స్, కాళ్ళవాపులు, అలాగే హెవీగా బ్యాక్ పెయిన్ ఉండడం, ఇవన్నీ కూడా సర్వైకల్ క్యాన్సర్కి గుర్తులండి. సో ఇవన్నీ ఉన్నా కూడా మనం కొంచెం జాగ్రత్త పడాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ వ్యాక్సిన్ ఎలా ఉంది, ఎవరెవరు వేసుకోవాలి, ఏ ఏజ్ పిల్లలు వేయాలి, ఏ ఏజ్ వాళ్ళు వేసుకోవాలి అనేది చూద్దాము.
హెచ్పివి అంటే హ్యూమన్ పాపిలోమా వైరస్. ఇదే ఒక వైరస్ అండి. ఈ వైరస్ అనేది శరీరంలోకి ప్రవేశించి అది క్యాన్సర్గా అభివృద్ధి చెందుతుంది అనమాట. సో
ఈ వైరస్ బారిన పడకుండా వ్యాక్సిన్ అండి, ఇదే హెచ్పివి వ్యాక్సిన్. ఇది వచ్చేసి 9 నుంచి 26 ఏళ్ల వారికి ఈ టీకా అనేది అందుబాటులో ఉంది. ఈ మధ్యలోనే మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు కూడా బడ్జెట్లో ఒక ప్రకటన చేశారండి. 9 నుంచి 14 ఏళ్ల లోపు బాలికలు ఈ సర్వైకల్ క్యాన్సర్ బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, టీకా గురించి అందరికీ తెలిసేలా చేస్తామని ప్రకటించారు.
క్యాన్సర్కి సంబంధించిన టెస్ట్లు ఎలా ఉన్నాయో చూద్దామండి. పాప్ స్మియర్ టెస్ట్ అని ఒకటి ఉంటుందని. ఈ టెస్ట్ వచ్చేసి గర్భాశయ ముఖద్వారం నుంచి కొన్ని కణాలను సేకరించి పరీక్ష చేయడం జరుగుతుంది.
ఈ టెస్ట్తో క్యాన్సర్ రాకముందే కణజాలంలో యొక్క మార్పులు తెలుసుకోవచ్చు. దీంతోపాటు పెల్విక్ ఎగ్జామినేషన్ అలాగే బయాప్సీ విధానం ద్వారా కూడా దీన్ని నిర్ధారించుకోవచ్చు. క్యాన్సర్ సోకిందని తేలితే దాని తీవ్రతను బట్టి రేడియేషన్ అలాగే కీమోథెరపీ వంటి చికిత్సలు చేస్తారండి. నెక్స్ట్ హెచ్పివి వ్యాక్సిన్లో వచ్చేసి 2 డోసులుగా వ్యాక్సిన్లు వేస్తారండి. ఒకటి లైంగిక సంబంధాలు ఏర్పడక ముందే ఈ వ్యాక్సిన్ని వేయించుకోవడం చాలా ఇంపార్టెంట్. అలాగే
11 నుంచి 13 ఏళ్ల వయసు గల ఆడపిల్లలకి ఫస్ట్ వచ్చేసి మొదటి డోసు వేయించాలి. తర్వాత రెండో డోసు వచ్చేసి 6 నెలల నుంచి 12 నెలలకి మధ్యలో రెండో డోసు వేయించాలి. కొంతమందికి 3 డోసుల వ్యాక్సిన్ కూడా అవసరమవుతుంది. ఈ వ్యాక్సిన్ వచ్చేసి మొదటి డోసు 15 ఏళ్ల వరకు వేయించుకోనట్లయితే ఖచ్చితంగా 3 డోసులు వేయించుకోవాలి. అలాగే ట్రాన్స్జెండర్స్కి వచ్చేసి ఈ వ్యాక్సిన్ 3 డోసులు అవసరము. అలాగే ఈ టీకా వచ్చేసి 3 డోసులు అవసరమైన వారికి మొదటి డోస్ తర్వాత కనీసం ఒక నెల తర్వాత రెండో డోస్ ఇవ్వాలి. రెండో డోస్ వేసుకున్న 12 మంత్స్ లోపు మూడో డోస్ కూడా వేయించుకోవాలి. అలాగే ఈ క్యాన్సర్కి కొన్ని స్క్రీనింగ్ టెస్ట్లు అనేటివి అవసరం అండి. అవి వచ్చేసి 2 ఉంటాయి. ఒకటి వచ్చేసి పాప్ స్మియర్ టెస్ట్, అలాగే హెచ్విపి టెస్ట్ అని 2 ఉంటాయి.
ఈ టెస్ట్లు వచ్చేసి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. 2 నుంచి 3 నిమిషాల్లో జరిగిపోతుంది ఈ టెస్ట్ అనేది. అలాగే ప్రతి ఒక్కరూ ఆడవాళ్ళు వచ్చేసి 25 ఏళ్ళ నుంచి 65 ఏళ్ళ వరకు ప్రతి 3 ఏళ్లకు ఒకసారి ఈ పాప్స్మియర్ టెస్ట్ అనేది చేయించుకోవాలి. హెచ్పివి టెస్ట్ అనేది ప్రతి 5 ఏళ్ళకు ఒకసారి చేయించుకోవాలండి. ఇలా టెస్టులు చేయించుకోవడం వల్ల మనము ఈ క్యాన్సర్ గురించి ముందుగానే తెలుసుకొని ట్రీట్మెంట్లు మనం చేసుకోవచ్చండి.
ఈ టెస్టులు అవైలబుల్గా ఉన్నప్పటికీ కూడా సరైన అవగాహన లేకపోవడం వల్ల చాలామంది మహిళలు ఇబ్బంది పడుతున్నారు, అలాగే ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. కాబట్టి
ఆడవాళ్ళు ఖచ్చితంగా ప్రతి 3 ఇయర్స్కి ఒకసారి స్క్రీనింగ్ టెస్టులు అనేటివి కంపల్సరీ చేయించుకోవాలండి. ప్యాప్స్మియర్ టెస్టు అలాగే ఇంకా ఉన్నాయి కదా, అలాంటి టెస్టులన్నీ మనం ఖచ్చితంగా రెగ్యులర్గా చేయించుకోవడం వల్ల మనకి ఎలా ఉంది పొజిషను ఏంటి, ఒకవేళ అలాంటి ఫీచర్స్ ఏమన్నా ఉన్నా కూడా తొందరగా మనము ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తారు. సో ఇలాంటివన్నీ మనం ముందుగానే చేసుకుంటూ ఉండాలి, ఇలాంటివి నెగ్లెక్ట్ చేయకూడదు. అలాగే ఆడపిల్లలకైతే కంపల్సరీగా 9 నుంచి లేదా 11 ఇయర్స్ నుంచి కూడా కంపల్సరీగా ఈ టెస్ట్లు అయితే వ్యాక్సిన్స్ అయితే కంపల్సరీ వేయించాలండి. సో మనం కంపల్సరీ ఆడపిల్లలకైతే వేయించాలి స్టార్టింగ్లోనే. సో ఇదండి వీడియో. కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.